హాయ్, మనం ఈరోజు కొన్ని ప్రత్యేకమైన దీపాలను వాటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. దీప జ్యోతి పరబ్రహ్మ, దీప జ్యోతి జనార్దన అన్నారు. దీపాలు వెలిగించడం ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోవచ్చు. దీపాలు శుభం, శాంతి మరియు శక్తికి ప్రతీక. ఇలాంటి దీపాలను మనం ప్రత్యేకంగా కొన్ని దీపాలను, అందులో కొన్నిటిని మనం తెలుసుకుందాము. బియ్యం దీపం. బియ్యం శుభానికి చిహ్నం. బియ్యం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. దీపంలో బియ్యాన్ని వేసి వెలిగించడం వల్ల ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. మిరియాల దీపం. మిరియాలు నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తాయి. దీపంలో మిరియాలను వేసి వెలిగించడం వల్ల శని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. పసుపు దీపం. పసుపు అంటే శుభ్రత, ఆరోగ్యానికి ప్రతీక. పసుపు వేసి దీపం వెలిగించడం వల్ల ఇంటికి శుభ సంకేతాలు వస్తాయి. పసుపు దీపంలో పార్వతీమాతను త్వరగా మనం ప్రసన్నం చేసుకోవచ్చు. యాలుకల దీపం. యాలుకలు ప్రత్యేకంగా సుగంధాన్ని కలిగి ఉంటాయి. యాలుకల దీపం వల్ల ఇంటి వాతావరణం మొత్తం శుద్ధి అవుతుంది. మనసుకు ప్రశాంతత పెరుగుతుంది. లవంగాల దీపం. లవంగాలు ఘుమఘుమలు మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేస్తాయి. లవంగాలు దీపం వల్ల శని దోష నివారణకు చాలా ముఖ్యంగా ఈ లవంగాల దీపాన్ని ఒక శక్తి దీపంగా కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి లవంగాల దీపాల వల్ల మనం శని దోష నివారణను త్వరగా చేరుకోవచ్చు. నువ్వుల దీపం. నువ్వులు వేసి దీపం వెలిగించడం వల్ల మనలో మన పనులకు ఉన్న ఆటంకాలు మొత్తం తొలగుతాయి. మనం తీసుకునే బియ్యం, మిరియాలు, పసుపు, యాలుకలు, లవంగాలు, నువ్వులు కూడా ఒక సంఖ్యగా అంటే 5, 7, 9 అనే సంఖ్యతో తీసుకొని దీపాలను వెలిగించవచ్చు. లేదా చాలా అంటే చాలా కొంచెం మొత్తంలో తీసుకొని దీపాలను వెలిగించవచ్చు. ఈ దీపాలను ముఖ్యంగా శనివారం, అమావాస్య, పౌర్ణమి, కార్తీక మాసం వంటి పవిత్ర రోజుల్లో ఇంట్లో, దేవాలయాలలో వెలిగించడం వల్ల శాంతి, శక్తితో పాటు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని విషయాలను ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకొక విషయం అండి, మీరు చేసే లైక్, కామెంట్ ఈ వీడియో మరికొందరికి తెలియజేయటానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి అందరూ లైక్, కామెంట్ చేయండి.